ఇప్పుడు మనం చత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా ఆ కౌరుగట్టు ప్రాంతానికి దగ్గరలో ఉన్నాం. ఇటు మనం చూసుకుంటే ముందుకు చూసుకుంటే కౌరుగట్టు వెళ్తాం, ఇటు చూసుకుంటే మనం ఆ కొండపల్లి అనే ప్రాంతానికి వెళ్తాం. మనం ఈ రెండు గ్రామాలకు మధ్యలో అయితే ఉన్నాం ప్రస్తుతానికి. ఆ మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లోనైతే ఆ కేంద్ర బలగాలు క్యాంపులు పెట్టిన తర్వాతే రహదారులను అయితే పూర్తి చేస్తున్నారు. ఇదంతా మనం చూస్తున్నాం. కంచు మేర వరకు కూడా ఇది మొత్తం కూడా దండకారణ్యమే. ఈ ప్రాంతంలోనైతే ఇప్పుడు ఆ సిఆర్పిఎఫ్ క్యాంపులు పెట్టిన తర్వాత అయితే మొత్తం రహదారులను అయితే పూర్తి చేస్తున్నారు. ఎక్కడికక్కడికి యంత్రాలు పెట్టి అయితే డబుల్ రోడ్డు నిర్మాణం అయితే చేపడుతున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ కూడా బలగాలు అయితే నూట నూట డెబ్బై హైవే అని చెప్పని ఇక్కడ ఒక ఒక కర్రనైతే పాతి దానికి ఒక బోర్డుని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది హైవే అనేది మనం అయితే చెప్పుకోవచ్చు. ఇది మార్గంగా అయితే మనం చెప్పుకోవాలి, అంటే ఛత్తీస్గఢ్కి సంబంధించిన మార్గంగా అయితే మనం చెప్పుకోవాలి. దీంతో పాటుగా ఈ పక్కన మనం చూసుకుంటే ఆ సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి బలగాలు అయితే ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశాయి. నక్సలిజం వద్దు అనే క్యాప్షన్తోనైతే ఈ బోర్డు అయితే మనకు కనిపిస్తుంది. ఆ హింస వద్దు అనే కొన్ని సూచనలు అయితే ఆ బోర్డు మీద మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం కూడా మొత్తం కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతమే. ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతంలోని క్యాంపులు పెట్టిన తర్వాత అయితే అది మన బలగాలు అయితే రహదారులు అయితే నిర్మిస్తున్నారు. ఈ ప్రాంతం మొత్తం కూడా మనం చూసుకుంటే ఒకప్పుడు కేవలం కాలిబాట మాత్రమే ఉండేది. అంటే కేవలం మోటార్ సైకిళ్ళు, ఆ సైకిళ్ళు మాత్రమే ఈ మార్గంలో వెళ్ళేవి. చాలామంది ప్రజలు ఇటు పామేడు నుంచి కానీ ఇటు కొండపల్లి, ఈ కౌరుగట్టు, ఈ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తులు ఇటు బీజాపూర్ వెళ్ళాలంటే ఈ ప్రాంతంలోనే కాలిబాటలు వెళ్ళేవాళ్ళు. ఈ మార్గం మధ్యలోని వాగులు వంకలు దాటుకుంటే అయితే రాకపోకలు అయితే సాగించి, ఇది కూడా పెద్ద వాగే మనం చూస్తున్నాం. ఇదంతా కూడా ఇప్పుడు మట్టి పోయడం వల్ల మనకి ఇది కనిపించట్లేదు, కానీ వర్షాకాలం అయితే ఈ వాగు కూడా పూర్తిగా పడిపోద్ది. ఈ ప్రాంతం మొత్తం కూడా రాకపోకలు నిలిచిపోయే పరిస్థితి అయితే అప్పుడైతే ఉండేది. ఇంకా వర్షాకాలం అయితే అసలు ఇక రాకపోకలు అనేది ఉండేటి కాదు. కేవలం ప్రతి ఏడాదిలోని ఫిబ్రవరి మార్ ఫిబ్రవరి జనవరి ఫిబ్రవరి నుంచి మాత్రమే ఈ వర్షాలు తగ్గటం, వాగులు కూడా ఎండిపోయిన తర్వాత ఇటు రాకపోకలు సాగాయి. ఇప్పుడైతే బలగాలు అయితే రహదారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు రాకపోకలు అయితే పూర్తిగా సాగే పరిస్థితి కనిపిస్తుంది. మనమైతే ప్రస్తుతానికి దండకారణ్యంలోనే ఉన్నాం. ఇది మావోయిస్టు ప్రభావితంలోనైతే ఎక్కువ ప్రాబల్యం ఉన్న ప్రాంతం. మనకి ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఇక్కడ నుంచి దాదాపుగా నూట యాభై కిలోమీటర్ల వరకు కూడా ఇప్పటి వరకు అయితే సుమారు ప్రతిరోజు కూడా ఈ రహదారుల పర్యవేక్షణలో భాగంగా ఆర్ఓపి పార్టీస్ అయితే ఈ రోడ్ల మీద అయితే గస్తీ కాస్తూనే ఉన్నారు. ఎక్కడ మందు పాత్రలు ఉన్నాయా లేకుంటే ఇంకేదన్నా అని చెప్పని అయితే పూర్తిగా అయితే క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. దాంతోపాటుగా అనుమానితులు ఎవరు వచ్చినా కూడా తనిఖీలను అయితే చేసిన తర్వాతనే పంపిస్తున్నారు. ఇంకోటి కూడా ఈ మార్గంలో వెళ్ళేవారిని పేర్లను కూడా నమోదు చేసుకుంటున్నారు. వాళ్ళు మోటార్ సైకిల్ మీద వెళ్తే మోటార్ సైకిల్ నెంబర్ వేసుకుంటున్నారు, వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్సు, ఇతరత్ర వివరాలను కూడా అయితే నమోదు చేసుకున్న తర్వాతనే ఈ మార్గం గుండా అయితే అనుమతి అయితే ఇస్తున్నారు. ప్రస్తుతానికి ఈ మార్గంలో కూడా వాహనాలు కూడా పూర్తిగా అయితే నడుస్తున్నాయి. ముందుకు పూర్తిగా అయితే నడుస్తున్నాయి.
ఇదంతా మనం చూస్తున్నాం కాకులు దూరని కారడి, కనీసం ఎవరు లేరు ఈ ప్రాంతంలోని కూడా. ఇప్పుడు ఈ మార్గంలోనైతే ఇప్పుడైతే బస్ సర్వీసులు అయితే ప్రారంభమయ్యాయి. ఇందాకనే ఒక బస్ సర్వీస్ కూడా ఈ ప్రాంతంలోనైతే వెళ్ళడం జరిగింది. ప్రతిరోజు అయితే ఉదయం సాయంత్రం అయితే ఆ బస్ సర్వీసులు అయితే తిరుగుతున్నారు. మనమైతే ఈ హైవేకి ఈ రహదారికి అయితే నూట డెబ్బై రహదారికి అయితే అధికారులు అయితే ఏర్పాటు చేశారు, పేరు పెట్టారు. దాంతోపాటుగా ఎక్కడ రహదారుల రోడ్డు పక్కన గుంజేలు పాతి హైవే నూట డెబ్బై అని చెప్పని అయితే అధికారులు అయితే ఈ రోడ్డుకు సంబంధించినటువంటి వివరాలను అయితే ఆ పొందుపరచడం జరిగింది. ఇప్పుడైతే ఈ రహదారి నిర్మాణం పూర్తవడంతోనైతే ఆ రాకపోకలు కూడా పూర్తి స్థాయిలో జరుగుతున్నాయని చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఒకప్పుడు నడవలేని ప్రాంతంలోని ఇప్పుడు యథేచ్ఛగా ప్రతిరోజు నుంచి ఉదయం నుంచి రాత్రి వేళల్లో కూడా ఆ ప్రయాణికులు కావచ్చు, స్థానికులు కావచ్చు, వాళ్ళ స్థానికులు కావచ్చు, వాళ్ళ రాకపోకలను అయితే సాగిస్తున్నారని అయితే మనం చెప్పుకోవాలి. దీంతో పాటుగా పైన కూడా డ్రోన్లు అయితే ఎగురుతున్నాయి ఆ పై ప్రాంతంలోని. అంటే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా ఈ ప్రాంతంలోనైతే ఆ డ్రోన్ల సంచారం అయితే ఉంటుంది. మనం చూడొచ్చు. ఇప్పుడు ఆ డ్రోన్ అయితే పైన అయితే ఒకటి ఎగురుతుంది, మనకు కనిపిస్తుంది. ప్రస్తుతానికి ప్రతిరోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి వేళల్లో కూడా ఆ డ్రోన్ అయితే ఎగరవేస్తారు. ఎందుకంటే మా ఈ ప్రాంతంలో మావోయిస్టుల కదలికలు ఉన్నాయా తెలుసుకోవడం కోసం అయితే ఆ బలగాలు అయితే ప్రతిరోజు డ్రోన్ ఎగరేస్తారని అయితే అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే మన పైన అయితే డ్రోన్ అయితే తిరుగుతుంది.